హాయ్ అండి, నా పేరు కిరణ్. బస్‌లో నాకు జరిగిన అనుభవం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది నా రియల్ స్టోరీ. రాత్రి పది దాటిందంటే ఇక్కడి నుంచి నేను ఉన్న దగ్గర నుంచి హైదరాబాద్కి పోవడం చాలా కష్టం. కిరణ్, నాన్ స్టాప్ బస్సులు జనగం ఉంటే వస్తాయి, లేదంటే లేదు. అందుకే తొందరగా బయలుదేరు అని ముందే చెప్పాడు రవి. సరేనన్నాను. కానీ పెళ్లి హడావిడిలో ముగించుకొని కొత్తగూడెం నుంచి బయలుదేరేసరికి రాత్రి పదకొండు అయింది. ఆ రోజు రవిగాడి చెల్లి పెళ్లి. తప్పక వెళ్లాల్సిన పెళ్లి కావడంతో తప్పలేదు. తెల్లారితే మార్నింగ్ షిఫ్ట్. ఆరింటికి ఆఫీసులో ఉండాలి. దాంతో రాత్రి పదకొండు దాటేసి ఏదో విధంగా వెళ్ళిపోవచ్చులే, ముందు నన్ను సెంటర్లో దింపేయ్ అని రవిని అడిగాను. వాడు ఈ టైంలో బస్సులు కష్టంరా అని చెప్తూనే ఉన్నాడు. కానీ వెళ్లాల్సిందే అని నేను పట్టుబట్టడంతో చెప్పడం చెప్పాడు. తిప్పలు పడుతానంటే నీ ఇష్టం అని బైక్పై సెంటర్ దగ్గర దింపేశాడు. సర్లే నువ్వు వెళ్ళురా, ఇంటి దగ్గరికి వెళ్ళి పెళ్లి పనులు చాలా ఉన్నాయి కదా, ఏదో విధంగా వెళ్తాలే అని రవిని వెనక్కి పంపించేశాను. బస్ కోసం చాలాసేపు వెయిట్ చేశాను. ఓ ఇరవై నిమిషాల తర్వాత నా నిరీక్షణ ఫలించింది. హైదరాబాద్ వెళ్లే బస్సు వచ్చింది. డ్రైవర్ తప్ప బస్సులో ఎవరూ కనిపించలేదు. ఒకామె మాత్రం ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని నిద్రపోతూ కనిపించింది. హా, ఎక్కడికి పోవాలి బాబూ అని అడిగాడు డ్రైవర్. అతనే టికెట్స్ ఇస్తున్నాడు. హైదరాబాద్కి టికెట్ తీసుకున్నాను. కొంత దూరం వెళ్ళిన తర్వాత నిద్ర వచ్చి అలా ఒరిగాను. బస్సులో ఎవరూ లేకపోవడంతో హాయిగా కాలు చాపుకొని నిద్రలోకి వెళ్ళిపోయాను. కాసేపటికి ఎవరో భుజంపై కొట్టి బాబూ బాబూ అని నిద్రలేపుతున్నారు. వార్నీ, అప్పుడే హైదరాబాద్ వచ్చేసిందా అని అనుకున్నాను. కానీ నిద్ర లేపి డ్రైవర్ కాదు, ఆ స్కార్ఫ్ కట్టుకున్న మహిళ. కంగారుగా లేచి చూసేసరికి బాబూ నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇంట్లో కంగారు పడుతుంటారు. నీ ఫోన్ ఉంటే ఇస్తావా? ఇంటికి ఫోన్ చేయాలి అని ముఖానికి కట్టుకున్న ముసుగుని తీస్తూ అడిగిందామె. సరేనని ఫోన్ ఇచ్చాను. నేను రావడం ఆలస్యం అవుతుంది, బస్లో ఉన్నాను అని రెండే ముక్కలు మాట్లాడేసి నాకు ఫోన్ ఇచ్చేసిందామె. ఎక్కడ దిగుతారు అని నవ్వుతూ అడిగింది. హైదరాబాద్ అండి అని అన్నాను. నా పేరు దీప, మరి మీ పేరేంటి అని అడిగింది. నా పేరు కిరణ్ అని చెప్పేసరికి భలే కలిశాం మన పేర్లు అని పేరు కిరణ్, నా పేరు దీప అని మాటలు కలిపేస్తూ పక్కనే కూర్చుందామె. చూడడానికి వయసులో నాకంటే పెద్దదే అయినా ఈమె భలే కలిసిపోతుంది అని ముచ్చటపడి నేను మాటలు కలిపాను. ఇంతకీ మనం ఎంతవరకు వచ్చామండి అని అడిగింది. ఏమోనండి, నాకు ఈ రూట్ కొత్త అని అనేసరికి డ్రైవర్ని అడుగుదామంటే ఆయన లైట్లు మొత్తం ఆపేసుకుని చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ ఆయన లోకంలో ఆయనున్నాడు. చీకట్లో కనిపించింది అనిపించినట్లుగా రోడ్లపై ఎదురుగా వచ్చే లైట్ల వెలుతురు తప్పితే బస్ మొత్తం చీకటే ఉంది. డ్రైవర్ని అడుగుతామండీ ఎక్కడి వరకు వచ్చామో అని సీట్లో నుంచి లేయబోయాను. ఆమె చేయిపట్టుకుని వద్దులెండి ఆయన లోకంలో ఆయనున్నాడు. మనం సగం దూరం కూడా రాలేదు అని చెప్పిందామె. హాయిగా నిద్రపోదాం అనుకున్నాను. నా ప్రయత్నం ఆమె పలకరింపుతో ఫలించలేదు. పైగా రాత్రి ఎఫెక్టో, వయసు ఎఫెక్టో ఏమో కానీ నాకు ఆమె ఇంకా మాట్లాడితే బాగుండనిపించింది. నేను అలా అనుకున్నానో లేదో ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు? అని అడిగింది. పెళ్ళికి వెళ్ళానండీ అని చెప్పిన తర్వాత ఆమె గురించి కూడా అడిగాను. హాస్పిటల్ పనిపై వెళ్ళానండీ. ఇక్కడ ఆలస్యం అయిపోయింది అని చెప్పింది. సగం దూరం కూడా రాలేదంటే మనం హైదరాబాద్ చేరుకోవడానికి ఇంకో మూడు నాలుగు గంటల పైనే పట్టొచ్చు. ఇప్పటివరకు మనం ఇలాగే మాట్లాడుకుందామా? లేదంటే నిద్రపోతారా? అని చనువు తీసుకుని అడిగేశాను. నాకైతే నిద్ర రావడం లేదు. మీ గురించి నాకు తెలీదు అని ఓరగా నావైపు చూసి నవ్విందామె. ఇక హైదరాబాద్కి మా ప్రయాణం దగ్గరవుతున్న కొద్దీ మేం మాటల్లో ఇంకా ఇంకా దగ్గరయ్యాం. మీరు మీరు కాస్తా నువ్వు నువ్వులోకి మారింది. ఆ కొద్దిసేపటికి ఆమె తల నా భుజంపై ఒరిగింది. చేతులు కలిశాయి. ఆ తర్వాత ప్లేస్లు మారాయి. బస్సులో మధ్య సీట్లలో ఉన్నాం మేం. మెల్లిగా ఓ రెండు సీట్లు వెనక్కి వెళ్ళాం. డ్రైవర్ చూస్తాడేమో భయం లేనేలేదు. ఓ మూడు గంటలు మమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చెయ్యలేదనే ధీమా వచ్చేసింది. పైగా చీకటి మాకు బాగా కలిసి వచ్చింది. జరగాల్సిన కార్యక్రమాలు బస్సులోనే జరిగిపోయింది. కొద్ది పరిచయంలోనే నేను అక్కడ పనిచేస్తున్నాను, ఫ్యామిలీ వివరాలతోపాటు నాకు పెళ్ళి సెట్టయింది, మరో నాలుగు నెలల తర్వాత పెళ్ళి అని కూడా చెప్పాను. ఓ పెళ్ళి చేసుకుంటావా? సర్లే ఆ ఆంటీతో బస్సు ప్రయాణం పనికొస్తుందిలే అని ఆమె సరసాలు బాగా భలే గమ్మత్తుగా అనిపించాయి. మొత్తానికి మా ప్రయాణం హైదరాబాద్ చేరుకునేలోపు చాలా కార్యక్రమాలే ముగించేశాం. తెల్లారేసరికి ఇద్దరం బస్టాండ్లో దిగాం. మళ్ళీ ఎప్పుడు అని అడిగాను. అదే కలవడం ఎప్పుడు అని అన్నాను. ఫోన్ చేసినప్పుడు అని నవ్వేసి ఆమె వెళ్ళిపోయింది. ఆ రోజు మొత్తం డ్యూటీకి వెళ్ళాను కానీ ఆ బస్సు ప్రయాణమే గుర్తొచ్చింది. అప్పటినుంచి ఫోన్లో రోజూ మాట్లాడుకునేవాళ్ళం. ఫోన్లలో మా సంభాషణ అలా సాగుతూనే నేరుగా కలుసుకోవడం కామన్ అయింది. ఓసారి తన స్నేహితురాలు రూమ్కి తీసుకుని వెళ్ళింది. కాబోయే భార్యతో కంటే ఈమెతోనే ఎక్కువగా టైమ్ కేటాయించేవాడిని అని బ్రేకులు లేని బండిలా దూసుకుపోతున్నా నేను. ఓ రోజు సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ దగ్గర నా ఫ్రెండ్ మురళిని డ్రాప్ చేయడానికి వెళ్ళాను. వెనక్కి తిరిగి చూడగా సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ పక్కనే వరుసగా కొంతమంది మహిళలు ముఖానికి ముసుగు కట్టుకుని నిలబడి ఉన్నారు. వాళ్ళ దగ్గరకు కొంతమంది మగాళ్ళు వెళ్ళి బేరాలు ఆడుతుంటే నాకు విషయం అర్థమైంది. సర్లేనని బైక్ లెఫ్ట్ టర్న్ తీసుకుని ఆ ముసుగు కట్టుకున్న మహిళల్లోనే నాకు గుర్తు గుర్తుండిపోయిన ఓ ముసుగు మహిళ కనిపించింది. ఆ రోజు బస్లో నేను కలిసిన ఆమె ఉంది అని చూసేసరి సరిగ్గా ఆ రోజు ఆ స్కార్ఫ్ అయితే కట్టుకుందో ఇదే కట్టుకుని ఉంది. ఆమె ఈమెనేనా అనుకో అనుకునేలోపు ఆమె నన్ను నాపై పడింది.
ఆమె అడుగు వెనక్కి పడడం చూసి నాకు క్లారిటీ వచ్చేసింది. ఆమె ఈమెనేనని ఫిక్స్ అయిపోయా. ఇన్నాళ్ళూ నేను ఒక సెక్స్ వర్కర్తో ఉన్నానా? ఆమెతో గడిపానా అని నాపై నాకే అసహ్యం వేసింది. చేయాల్సిన వెధవ పనులు చేసేసి ఇప్పుడు అసహ్యించుకుంటే ఏం లాభం అనుకుని ఆమెని నిలదీయడానికి వెనక్కి వెళ్ళాను. అక్కడ నుంచి దూరం వెళ్ళిన తర్వాత నాకెందుకు చెప్పలేదు నీ గురించి అని భయపడుతూనే అడిగాను. ఏం చెప్పాలి? డబ్బుల్లేకుండా నీకు ఫ్రీగా సర్వీస్ చేశా సంతోషించు. అయినా నిన్ను వదిలిపెట్టేది లేదు. నీ వివరాలన్నీ నా దగ్గరున్నాయి. ప్రతిదీ రికార్డ్ చేశా అని ఆమె అబ్బా పేల్చేసింది. ఇక క్షణం నా గుండె ఆగినంత పని అయింది. నా ఫ్యూచర్, పెళ్ళి, ఇల్లు, అమ్మా నాన్న, చుట్టాలు, పరువు ప్రతిష్ఠ మొత్తం అన్నీ గుర్తొచ్చాయి. నీకేం కావాలో చెప్పు. ఎందుకు ఇలా చేశావ్ దీపా అని అన్నా. ఇంతలో ఒకడు మా వైపు అనుమానంగా చూసి ఏంటి మల్లికా ఇక్కడున్నావ్ అని అన్నాడు. ఏం లేదు మా చుట్టాలబ్బాయిలే అని అన్నదామె. ఆ మాట విని నీ పేరు దీప అన్నావ్ కదా మల్లిక అంటున్నాడేంటి అని అడిగాను. ఓరి పిచ్చోడా నీకు ఇంకా అర్థం కాలేదా? దీప లేదు గీప లేదు. నా పేరు దీప నీ పేరు కిరణ్ అంటే నమ్మేశావా అని అన్నది. దాంతో నాకు అప్పుడు అర్థమైంది. ఆమె బస్సు ఎక్కి నన్ను ఫోన్ అడిగింది మొదలు ఇప్పటి వరకు జరిగింది అంతా ఆమె ప్లాన్ ప్రకారమే. ఆమె ట్రాప్లో పడిపోయానని. ఇంతకీ నీకు ఏం కావాలో చెప్పు. నా పరువు తీయకు అని ఆమెను వేడుకున్నా. సర్లే దీంతో నాకెందుకులే కానీ ఓ లక్ష కొట్టు మళ్ళీ నీ జోలికి రాను అన్నది. ఏంటి లక్షా? ఆ లక్ష పోగుచేయాలంటే నేను ఆరేళ్ళు పనిచేయాలి అని అన్నాను. ఏం చేస్తావో నాకు తెలీదు. మీ బాబాయ్ అడుగుతావో లేదా కాబోయే నీ పెళ్ళాన్ని అడుగుతావో నాకు మాత్రం తెలీదు. లక్ష కావాల్సిందే అన్నది. చేసేది లేక రెండు రోజులు టైం అడిగి ఆమెకు లక్ష సరిపెట్టాను. మళ్ళీ వారం తిరక్కుండానే ఇంకో లక్ష అడిగింది. తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పులు చేశాను. ఆమె నుంచి ఫోన్ వచ్చిందంటే చాలా వణికిపోయేవాణ్ణి. నెల వ్యవధిలో ఏడున్నర లక్షల వరకు నా దగ్గర లాగేసింది. ఇంతలో నాకు బాగా జ్వరం వచ్చింది. బాగా నీరసం. లేవలేని పరిస్థితికి వచ్చేశాను. డాక్టర్ టెస్టులు చేయాలని ఎన్నిసార్లు చెప్పినా నేను ధైర్యం చేయలేదు. ఎందుకంటే ఇప్పటికే నాపై నాకు అనుమానం మొదలైంది. ఆమెను కలిసిన ప్రతిసారీ సేఫ్టీ లేకుండానే సెక్స్లో పాల్గొన్నాను. నాకు ఎయిడ్స్ వచ్చిందని నాలో నేను కుంగిపోయాను. డాక్టర్లు టెస్టులు చేస్తే నా జబ్బు బయటపడుతుందని చూస్తూ బతికాను. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆమె నుంచి ఫోన్లు ఆగలేదు. పక్కన నాన్న ఉన్నాడు. కాబోయే భార్య, అత్తామామలు కూడా వస్తూ పోతూ ఉన్నారు. ఫోన్లో పదే పదే వ్యాధి లక్షణాలు చూడసాగేవాణ్ణి. అందులో ఉన్నవి నాలో కనిపించాయని. ఇంచుమించు ఒకేలా ఉండడంతో నాకు ఎయిడ్స్ వ్యాధి సోకిందేమోననే అనుమానం బలపడిపోయింది. ఇక బతకడం వృధా అనుకున్నాను. శవం కూడా దొరకకుండా చనిపోవాలని అనుకున్నాను. ఎలా చనిపోవాలనే ఆలోచన కూడా బయటకు రాలేకపోయాను.
ఇంతలో నాకు ఆలోచన వచ్చింది. ఎలాగూ చనిపోతున్నాను కాబట్టి ఆ దీప అలియాస్ మల్లికపై పగ తీర్చుకోవాలని అనుకున్నాను. కాస్త ధైర్యం తెచ్చుకుని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి నా రూమ్కి వచ్చేశాను. నాన్నకి ఇంటికి పంపేశాను. నా ఇద్దరు ఫ్రెండ్స్ సాయంతో దీపని నా రూమ్కి తీసుకుని వచ్చాను. నీపై పోలీస్ కేసు పెడతాం. నీ బండారం మొత్తం బయటపెడతాం అని బెదిరించడానికి ప్రయత్నించాం. పోలీస్ స్టేషన్లు, జైళ్ళు మీకు కొత్తేమో? నాకేం కాదు. పదండి అందరం కలిసిపోదాం అని అన్నదామె. ఏం చేయాలో అర్థం కాక నా వేళ్ళకి ఉన్న రెండు ఉంగరాలు ఎంగేజ్ మెంట్ ఉంగరంతో సహా తీసి ఆమె చేతిలో పెట్టి నీకు దండం పెడతాను నన్ను వదిలెయ్ అని వేడుకున్నాను. నా ఇద్దరు స్నేహితులు కూడా నన్ను చనిపోవడానికి చేసిన ప్రయత్నాలను ఒక్కొక్కటిగా చెప్పారు. దాంతో ఆమె పిచ్చోడా ఈ మాత్రం దానికి చనిపోవడం అనుకుంటున్నావా అన్నది. ఈ మాత్రం దానికి కాదు. నాకు నీ నుంచి ప్రాణభయం ప్రాణాంతకరమైన వ్యాధి సోకింది. దాంతో నేను ఎలా బతికి ఉండగలను అని అడిగాను. ఏం మాట్లాడుతున్నావ్? ప్రాణాంతకరమైన వ్యాధి ఏంటి? ప్రాణాలు తీసుకోవడం ఏంటి? నాకు ఏ వ్యాధులు లేవు. నువ్వు అనుకున్న వ్యాధి అయితే లేనేలేదు. అయినా నీతో సేఫ్టీ లేకుండా చేశాను. అందరితో అలా చేస్తానా? ఎవరికి సేఫ్టీ వాడాలో ఎవరికి సేఫ్టీ వాడకూడదో నాకు తెలుసులే. కానీ పిచ్చి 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 ఆలోచనలు పెట్టుకోకు అని అన్నది ఆమె. ఆ మాటలతో నాకు ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చినట్లయింది. చూడబ్బాయ్ నీలాంటోళ్ళు నాకు రోజూ ఎందరుంటారు ఉంటారు. దొరికింది కదా అని కక్కుర్తి పడితే ఇలాగే ఉంటుంది. నేను శరీరాన్ని అమ్ముకున్నాను. నువ్వు నీ వ్యక్తిగతాన్ని అమ్ముకున్నావ్. మనిద్దరిదీ పెద్ద తేడా ఏం లేదు. ఇక ఇకనుంచైనా బుద్ధిగా ఉండు. ఇలాంటి కక్కుర్తి పనులు చెయ్యకు. ఇందా నీ రింగులు. చస్తా గిస్తా అని పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని నా కళ్ళు తెరిపించింది. ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది దీప. అప్పటినుంచి మళ్ళీ ఎప్పుడూ దీపని కలవలేదు. నా పెళ్ళికి పిలుద్దాం అని ఆమె ఫోన్ నెంబర్ ట్రై చేసినా not reached అని వచ్చింది. నాకు పెళ్ళై ఓ కూతురు కూడా పుట్టింది. మరో జన్మ అనుకుని నా భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నాను. చివరికి ఒక్క మాట. ఈ రోజు నేను బతికి ఉన్నాను అనే కంటే ఆమె నాకు బతుకునిచ్చింది అనడం కరెక్ట్. ఛాన్స్ దొరికింది కదా అని నాలా కక్కుర్తి పడకండి. అపరిచితులతో సురక్షిత శృంగారం ప్రాణాంతకం.